మంచిది. ఈనాటి ఉదయకాల సమయంలో ప్రభువైన యేసు క్రీస్తు దేవుని నామమునకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు, కీర్తి యుగ యుగముల వరకు కలుగునుగాక. ఆమెన్. ఈ సమయంలో దైవజనులకు, విశ్వాసులకు, పరిశుద్ధులకు, సంఘస్థులందరికీ ఉదయకాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథం మూడవ కీర్తన ఐదవ వచనం, యెహోవా నాకు ఆధారం. ఈ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు మనందరికీ ఆధారమై ఉన్న దేవుడు. మనందరికీ ఆధారం ఎవరంటే మనకు ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు. కాబట్టి మనం ఆధారపడదగిన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు. ఈ లోకములో ఉన్న మనుషులపైన, అధికారులపైన, రాజకీయ నాయకులపైన, వస్తువాహనాలపైన ఆధారపడము క్షేమము కాదు. ప్రభువైన యేసు క్రీస్తు దేవునిపై మనం ఆధారపడితే మనము, మన కుటుంబాలు, మన సంఘములు, పరిచర్యలు, సేవలు బాగుంటాయి, బాగుపడతాయి, అభివృద్ధి చెందుతాము, దీవించబడతాము, వృద్ధి చెందుతాము. కాబట్టి లోకములో మన జీవితాంతం ప్రభువైన యేసు క్రీస్తు దేవునిపై ఆధారపడి జీవిద్దాం. దేవుని ఆశీర్వాదం పొందుకొని ఆనందకరమైన జయ జీవితం జీవిద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Amen. May God bless you.